హాయ్, మనం రోడ్డుపై వెళ్ళేటప్పుడు ఒకేలా కట్టిన ఒక నాలుగైదు ఇల్లు ఎక్కడైనా కనిపిస్తే ఏం చేస్తాం? తీక్షణంగా అక్కడే ఆగి మరీ అలా చూస్తుండిపోతాం. అలాంటిది పూర్తిగా ఒక ఊరినే అందమైన ఆకారంలో నిర్మిస్తే ఆశ్చర్యపోకుండా ఉంటామా? ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఫోటోలు కూడా ఇలాంటి వింత ఊరివే. ఇటలీలోని పాల్వనోవా అనే స్టార్ ఫోర్ట్ టౌన్ ఇది. ఎప్పుడో 16వ శతాబ్దంలో సైనికుల రక్షణ కోసం ఇలా స్పెషల్గా డిజైన్ చేసి మరీ కట్టారట. ఇక ఈ టౌన్ లేఅవుట్ అయితే అంత నక్షత్రం ఆకారంలో వచ్చేలా బిల్డింగ్స్ను కట్టి మరీ మొక్కల్ని పెంచారు. పైగా ఈ ఊరు చుట్టూండే నీటి కాలువను కూడా అదే ఆకృతిలో మలిచారు. ఇక ఈ టౌన్ లోపలికి వెళ్ళడానికి 3 ప్రధానమైన మహాద్వారాలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తంగా ఈ ఊరు మొత్తం కలిపితే 7 కిలోమీటర్ల పొడవు మాత్రమే ఉంటుంది. మొత్తంగా ఇందులో ఉండే జనాభా కూడా 5,000 మంది మాత్రమే. అయితే ఇంత అద్భుతంగా ఎన్నో ప్రత్యేకతలున్న ఈ ఊరిని ఏర్పాటు చేయడానికి ఏకంగా వందల సంవత్సరాల సమయం పట్టిందట. అవును, ప్రస్తుతం ఈ ఊరు ఓ మంచి పర్యాటక ప్రాంతంగా మారింది. అందుకే ఈ తారాలోకాన్ని తిలకించడానికి వేలాది మంది సందర్శకులు రాయ్ రాయ్ అనుకుంటూ వచ్చేస్తున్నారు.